లక్షల మంది బాగా చదువుకున్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషను, ఎంఫిల్లు, పిహెచ్డీలు చేసి నిరుద్యోగులుగా సతమతమవుతూ బాధపడుతున్నటువంటి ఒక నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక కీలకమైన సమస్యకు సంబంధించి ఈరోజు మీడియా ద్వారా అటు ప్రజలకు తెలియజెప్తూ, అదేవిధంగా దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా తట్టి లేపేందుకోసం అని చెప్పని ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. మీడియా మిత్రులు, తెలంగాణ ఉద్యమం అంటేనే ఉద్యోగులు, నిరుద్యోగులు, యువకులు, విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ జీవితాలను ఫణంగా పెట్టి ఆత్మ బలిదానం కోసమైనా సిద్ధమని చెప్పని లాఠీలు తూటాలు దీన్ని కొట్లాడితే మనం తెలంగాణ తెచ్చుకున్నాం. అట్లా తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ మళ్ళా టీఆర్ఎస్ పాలనలో మళ్ళా మరొక్కసారి నిరుద్యోగులకు ఇవాళ అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ వాళ్ళ ఆశలను అడియాసలు చేసేటట్టుగా వ్యవహరిస్తుంది అన్నదానికి ఒక నిదర్శనం ఇవాళ పోలీస్ రిక్రూట్మెంట్లో జరుగుతున్నటువంటి ఒక అవకతవకలు. మొత్తం 18,428 వేకెన్సీస్కు అంటే పోలీస్ కానిస్టేబుల్స్ 16,925, పోలీస్ కానిస్టేబుల్ టెక్నికల్ 231, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు 1217 ఖాళీలు, తర్వాత ఎస్ఐ టెక్నికల్ వచ్చేసి ఒక 55 ఖాళీలు, అంటే మొత్తం మీద 18,428 వేకెన్సీస్ కోసం అని చెప్పని 5 నోటిఫికేషన్లు మే 31, 2018 నాడు ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ వేసింది. చాలా ఉత్సాహంతో మా జీవితాలు బాగుపడతాయి కదా అని చెప్పని దాదాపు నిరుద్యోగ సమస్య తెలంగాణలో ఎంత ఉంది అని చెప్పడానికి నిదర్శనంగా పోలీస్ కానిస్టేబుల్ 16,000 పైచిలుకున్నటువంటి ఒక ఈ నోటిఫికేషన్కు దాదాపు ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ కలిపితే 7.5 లక్షల మంది అప్లై చేసుకుని ప్రిలిమ్స్ రాస్తే దాంట్లో ఆ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు దాదాపు 4,78,000 మంది. ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్కి వచ్చిన వాళ్ళు, శారీరక పరీక్షకు వచ్చినటువంటి వాళ్ళు 2,24,000 మంది దాంట్లో శారీరక పోటీల కోసం అని చెప్పని పరీక్ష కోసం అని వచ్చినారు. ఏమాత్రం కూడా బాధ్యత లేకుండా కనీస సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి ఒక కానిస్టేబుల్స్ను, ఎస్ఐలను శారీరక దారుఢ్య పరీక్షల కోసం అని చెప్పని Telangana state level police recruitment board ద్వారా వాళ్ళను డిప్లాయ్ చేయించి RFID అనేటువంటి ఒక కొత్త సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసి రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిటీ డివైస్ అనేటువంటి ఒక సిస్టమ్ను ఈ సాఫ్ట్ అనేటువంటి ఒక ప్రైవేట్ కంపెనీ ద్వారా, ఈ సాఫ్ట్ కన్సల్టెన్సీ అనే ఒక ప్రైవేట్ కంపెనీ ద్వారా ఈ మొత్తం రిక్రూట్మెంట్ వ్యవహారాన్ని అంతా కూడా నడిపించిండ్రు. మరి ఈ ప్రైవేట్ కంపెనీ ద్వారా నడిపించడం వల్ల వచ్చినటువంటి ఒక నష్టం ఏందయ్యా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో శారీరక పరీక్షల కోసం, దారుఢ్య పరీక్షల కోసం అని చెప్పని RFIDని వాడతాము అని చెప్పని ఏమాత్రం కూడా నోటిఫికేషన్లో పొందుపరచలేదు. రెండవది, for the first time in the state of తెలంగాణలో RFIDని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు దానికోసం అవసరమైనటువంటి ఒక రీతిలో అభ్యర్థులను, తర్వాత పరీక్ష నిర్వహిస్తున్నటువంటి ఒక కానిస్టేబుల్ను, ఎస్ఐలను కూడా ఓరియంటేషన్ కల్పించాల్సి ఉండే, అది కూడా కల్పించలేదు. కల్పించకుండా RFIDని ఇంట్రడ్యూస్ చేయడంతో దాదాపు 1,20,000 మంది అర్హులై ఉండి కూడా అన్ని రకాల శారీరక దారుఢ్య పరీక్షల్లో నెగ్గేటువంటి ఒక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ దుర్మార్గమైనటువంటి లోపభూయిష్టమైనటువంటి RFID system తర్వాత దాన్ని అమలు చేయడంలో ఉన్నటువంటి ఒక అలసత్వం వల్ల దాదాపు వేలాది మంది, లక్షలాది మంది, దాంట్లో లక్ష పైచిలుకు మంది అందరూ కూడా క్వాలిఫై కాకుండా డిస్క్వాలిఫై అయిపోయి ఇవాళ ఉద్యోగం రాకుండా అల్లాడేటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉంది. వాస్తవానికి ఇది గతంలో చాలాసార్లు సబ్ ఇన్స్పెక్టర్ రిక్రూట్మెంట్లు అయినాయి, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లు అయినాయి, ఇట్లనే లక్షల మంది అప్లై చేసినారు. కానీ ప్రతిసారి కూడా నెలల కొద్ది 2 నెలలు 3 నెలల పాటు శారీరక దారుఢ్య పరీక్షలు, అంటే లాంగ్ జంప్ కావచ్చు, హై జంప్ కావచ్చు, 800 మీటర్ రేస్ కావచ్చు, 100 మీటర్ రేస్ కావచ్చు, షార్ట్ పుట్ త్రో కావచ్చు, ఇవన్నీ కూడా 2-3 నెలల పాటు జరుగుతాయి. ఎందుకంటే లక్షల మంది ఉంటారు కాబట్టి ఒక పద్ధతి ప్రకారంగా నిర్వహించాలి కాబట్టి. కానీ అదేదో కొంపలు ముంచుకొచ్చినట్టుగా RFID అనేటువంటి ఒక సిస్టమ్ పట్టుకొచ్చినాం కాబట్టి మేము అతి తొందరగా మొత్తం లక్షలాది మందిని మేము ఈ సిస్టంలో మేము క్వాలిఫై చెక్ చేస్తామని చెప్పని పెట్టడంతో ఏమైంది అని అంటే ఈ ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంటేషన్ అంతా కూడా ఇవాళ నిరుద్యోగులను ఎత్తిన గుదిబండ లెక్క మారిపోయి వాళ్ళందరూ కూడా ఇవాళ డిస్క్వాలిఫై అయిన పరిస్థితి కనబడతా ఉంది. రెండో తప్పిదం ఏంటంటే 5 నోటిఫికేషన్లు ఒకటే శారీరక పరీక్ష టెస్టు. మరి 5 నోటిఫికేషన్లకు 5 రకాలుగా టెస్టులు పెట్టి ఉండాల్సి ఉండే, కానీ అట్లా పెట్టకుండా 5 నోటిఫికేషన్లకు కలిపి ఒకటే రకమైనటువంటి ఒక పరీక్ష పెట్టి ఆ రకంగా తప్పు చేసినటువంటి ఒక పరిస్థితి. ఇంకొక కీలకమైనటువంటిది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా మొద్దు నిద్రపోతున్నట్టుగా, దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టుగా, వాళ్ళ తప్పిదం కానట్టుగా చేతులు దులుపుకుంటూ వ్యవహరిస్తూ వస్తూ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు మీడియా మిత్రులు, ఇది యూనివర్సల్ యూనివర్సల్ ట్రాక్ ఇది. అంటే ఒకవేళ కనుక RFID system ప్రకారంగా కనుక ఒకవేళ కనుక మనము ఎవరెవరు ఎంత స్పీడ్లో ఎంత టైంలో ఉరికిండ్రు అని చెప్పడానికి ఈ రకంగా, అంటే ఒక ట్రాక్ మీద ఒకడు మాత్రమే ఉంటాడు at any given point of time. ఇక్కడ మీరు పైన క్లియర్గా చూడొచ్చు, ఒక ట్రాక్ మీద ఒకడు మాత్రమే ఉంటాడు. మీరు కనుక చూసినట్టయితే 6 నుంచి 8 మంది కంటే ఎక్కువగా మీకు ఇందులో కనబడరు ఈ ట్రాక్లో. అంటే 6 to 8 persons మాత్రమే ట్రాక్ మీద ఉండాలా, ఒక ట్రాక్లో ఒకడు మాత్రమే ఉండాలా. ఓన్లీ then ఆ టెక్నికల్ ఫ్రీక్వెన్సీ డివైస్ ఏదైతే ఉందో అది అప్రాప్రియేట్గా ఎవరెవరు ఎంత స్పీడ్లో ఎంత టైంలో ఉరికిండ్రు అని చెప్పని ఐడెంటిఫై చేయగలుగుతుంది. కానీ దానికి భిన్నంగా కింద కనుక మీరు ఫోటో చూడండి, మీరు కింద కనుక ఫోటో చూసినట్టయితే అదేదో గొర్రెల మందని కనుక లైన్లలో నిలబెట్టినట్టుగా, వాస్తవానికి 6 నుంచి 8 మంది మాత్రమే ఉంచవలసినటువంటి ట్రాక్లలో గొర్రెల మంద నిలబెట్టినట్టు దాదాపు 40 నుంచి 60 మందిని ఒకటేసారి ట్రాక్ మీద నిలబెట్టి దాంతో పరీక్ష నిర్వహించడంతో ఫస్ట్ టైం విజిల్ కొట్టగానే ఒక 8 మంది వెళ్ళిపోతారు, మళ్ళీ సెకండ్ టైం విజిల్ కొట్టగానే మళ్ళీ ఒక 8 మంది వెళ్ళిపోతారు. ఆ ఫస్ట్ టైం ఉన్నాడు ఒక ఇద్దరు ముగ్గురు కనుక వెనకైనట్టయితే వెనుక సెకండ్ సార్ వచ్చినటువంటి ఒక 8 మందితో జాయిన్ అయిపోతారు, 11 మంది అయిపోతారు. ఈ రకంగా అందులో ఒక 5-6 అయితే మళ్ళీ థర్డ్ విజిల్ కొట్టి స్టార్ట్ అయిన బ్యాచ్ లో జాయిన్ అవుతారు. ఇట్లా ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు లేట్ అయిపోయి ఒకళ్ళనొకడు తగులుకుంటూ తర్వాత ఒకళ్ళని దాటుకుంటూ ఇంకోటి పోవటము, ఈ రకంగా మొత్తం అంతా కూడా ఒక గందరగోళ పరిస్థితులు ఏర్పడి RFID system could not actually identify who has qualified in what time అనేటువంటిది అప్రాప్రియేట్ గా ఐడెంటిఫై చేయలేకపోయింది. ఎందుకు అంటే ప్రధానం 6 నుండి 8 మంది ఉండాల్సినటువంటి ఒక చోట 40 మంది, 50 మంది, 60 మంది గొర్రెలు పెట్టినట్టు కాబట్టి మందలో పెట్టి ఉరికిచ్చిండ్రు కాబట్టి ఇది నెత్తి మీద నోరు పెట్టుకుని నిరుద్యోగులంతా కూడా ఆయన శ్రీనివాసరావు చైర్మన్ చుట్టూ, హోంమంత్రి చుట్టూ, కేటీఆర్ దగ్గరికి, తర్వాత హోంమంత్రి దగ్గరికి, ఇంతమంది దగ్గర తిరిగినప్పటికీ కూడా ఈ RFID సిస్టంలో తప్పిదాలున్నాయి, దీన్ని సరిదిద్దండి అని చెప్పని నెత్తి మీద నోరు పెట్టుకుని మొత్తుకున్నప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోకపోతే ఇవాళ తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తే వాళ్ళ బాధ చూడలేక, వాళ్ళ కష్టం చూడలేక, తెలంగాణల కోసం కొట్లాడిన ఆ బిడ్డల బాధ చూడలేక బాధ్యత తీసుకొని నిన్న రాత్రి ఏదో ట్వీట్ చేసినాం, మళ్ళీ ఇవాళ పత్రికా సమావేశం పెట్టి ఇవాళ ప్రభుత్వానికి తట్టి లేపడం కోసం అని చెప్పని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇకపోతే 800 మీటర్ రేస్లోనైతే సెన్సర్ ఒకటే ఉంటుంది, RFID system ఒకటే ఉంటుంది, స్టార్ట్ పాయింట్ ఎండ్ పాయింట్ ఒకటే కాబట్టి ఒకటే ఉంటుంది. కానీ 100 మీటర్ రేస్ అయినప్పుడు స్టార్ట్ ఎండ్ రెండు కూడా సపరేట్ డివైసెస్ ఉండాలి. కానీ స్టార్ట్ ఏమో విజిల్ పెట్టినారు చాలా చోట్ల, ఎండ్ మాత్రమే RFID పెట్టడంతో అది కూడా ఇష్టం వచ్చినట్టుగా ఆన్ చేయటము, విజిల్ కొట్టడము, ఇష్టం వచ్చినట్టుగా టైం రికార్డ్ చేయటం, దాంతో కూడా చాలా మంది 100 మీటర్ రేస్లో కూడా RFID ఒక చోటనే పెట్టడంతో స్టార్ట్ నుంచి స్టార్ట్ ఎండ్ రెండు చోట్ల పెట్టకపోవడం వల్ల చాలా మంది 100 మీటర్ రేస్లో కూడా డిస్క్వాలిఫై అయిపోయారు. ఒకటేమో గొర్రెలను పెట్టినట్టు 800 మీటర్ ట్రాక్ లో పెట్టడంతో చాలా మంది డిస్క్వాలిఫై అయిపోయినారు. రెండవదేమో స్టార్ట్ లో RFID పెట్టకపోవడంతో 100 మీటర్ రేస్లో కూడా చాలా మంది డిస్క్వాలిఫై అయిపోయినారు. ఇది టైం డిటెక్షన్ అనేటువంటిది సరిగ్గా జరగలేదు. ఇంకొకటి చాలా బాధ కలిగించేటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నోరెప్పితే మేము అవినీతి లేనటువంటి, అవకతవకలు లేనటువంటి ఒక పరిపాలన అందించాలా, ఆఖరికి ఇప్పుడు తెలంగాణ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కూడా పెడతా అని చెప్పని చాలా మాటలు చెప్తా ఉన్నారు. మరి ఈ జరిగిన తప్పిదాలను ఎవరు సరిదిద్దాలా? ఎందుకు ఇవాళ దొంగ కనుక తేలుగుట్టినట్టుగా నైదర్ ఏ పోలీస్ ఆఫీసర్ మాట్లాడతలేడు, హోంమంత్రి మాట్లాడతలేడు, ప్రభుత్వం మాట్లాడతలేదు. దీనికి ఎవరు సమాధానం చెప్పాలా? ఒకటేమో technical failure, complete failure of the RFID. రెండవది ఏంటంటే అంటే కొన్ని వందల మంది రాత్రి నేను ట్వీట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 100-150 కాల్స్ వచ్చి ఉంటాయి తెలంగాణ వ్యాప్తంగా. చాలా చోట్లలో ఒకటి బదులు ఇంకొకడు ఉరికినాడని చెప్పని, తర్వాత రికార్డులు తారుమారు చేసేసి డిస్క్వాలిఫై అయిన తర్వాత కూడా క్వాలిఫై చేసినారని చెప్పని, ఇది నల్లగొండలో ఒకరికి బదులు మరొకరు హాజరైనట్లుగా ఇద్దరిని అదుపులో తీసుకున్నారు అని చెప్పని, ఇట్లా నల్గొండలో జరిగింది మాత్రం పట్టుకున్నారు వాస్తవమే. కానీ తెలంగాణ వ్యాప్తంగా జరిగినాయని చెప్పని ఆరోపణలు వస్తా ఉన్నాయి. దానికి ఎందుకు మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు, ఈ తప్పును సరిదిద్దాలనే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు, ఎందుకు నిరుద్యోగుల నోళ్లలో మన్ను కొడుతున్నారు అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. This is an evidence that ఒకటి ప్లేస్ లో ఇంపర్సనేషన్ అంటాం మనం, ఒకటి ప్లేస్ లో ఇంకొకటి ఉరికినాడు, మరి ఇది ఎక్కడ పరీక్ష నిర్వహించే పద్ధతి అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, ఇది పోలీస్ ఎలక్షన్స్ లో ట్యాంపరింగ్, ఈవీఎం ట్యాంపరింగ్ లెక్క ఆర్ఎఫ్ఐడి కూడా ట్యాంపరింగ్ జరుగుతూ ఉందట. ఆల్రెడీ నల్గొండలో కొండాపూర్లో ఒక ఇద్దరిని పట్టుకున్నారట. ఈసాఫ్ట్ కంపెనీకి సంబంధించిన వాడే ఒక్కొక్క అభ్యర్థి దగ్గర 2-3 లక్షల రూపాయలు తీసుకొని వాడు ట్యాంపరింగ్ చేసిండు అని చెప్పని వార్తలు వస్తా ఉన్నాయి. ఈ రకమైన దొరికినోడు దొంగ అయిండు, దొరకనోడు దొర అయిపోయిండు. ఇప్పుడు మరి దొరకని దొరలను ఎవడు పట్టుకోవాలా? విచారణ జరిపించాలి కదా. ఈ రకమైన ఆరోపణలు వచ్చినప్పుడు లోతుగా ఇంత పెద్ద లక్షల మంది ఉద్యోగులకు, భవిష్యత్తుకు, కుటుంబాలకు సంబంధించినటువంటి పేద కుటుంబాలు, చదువుకున్న వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన అంశం కాబట్టి పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. Why is the government is refrain to do any kind of enquiry అని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కొండాపూర్లో పట్టుకున్నాం సరే, మరి ఇంకా యూసఫ్గూడలో అయింది, నల్లగొండలో అయింది, ఖమ్మంలో అయింది, మహబూబ్నగర్లో అయింది, రకరకాల ప్రాంతాల్లో కూడా ఇటువంటి జరిగినాయి అని చెప్పని ఏ రకంగా ఫుల్ ప్రూఫ్ ప్రభుత్వం ఇస్తుంది, ఎందుకు విచారిస్తలేరు అని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక పోతే మీడియా మిత్రులు, మీరు నవ్వాలనా ఏడవాలనా అర్థం కానటువంటి ఒక పరిస్థితి. Minimum height requirement 152.5%, 152.5 centimetres, 152.5 సెంటీమీటర్లు ఉండాలా. అయితే ఈ అమ్మాయికి మన్నీ మధ్య కాలంలో రాసిన పరీక్షలో, ఈ అమ్మాయి పేరు రజితా మంత్రి. దయచేసి హోంమంత్రి గారు, డీజీపీ గారు, తర్వాత ఈ బోర్డు చైర్మన్ శ్రీనివాసరావు గారు కేర్ఫుల్గా వినాలని చెప్పని మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Please try pay little bit more attention. Rajitha Mantri గారికి, అమ్మాయికి మినిమం క్వాలిఫైయింగ్ హైట్ 152.5 ఉంటే ఈసారి పరీక్షలో ఆమెకు ఇచ్చిన హైట్ ఎంత అంటే 151.5, అంటే 1 సెంటీమీటర్ తక్కువ ఉన్నది అని చెప్పని ఈ అమ్మాయిని డిస్క్వాలిఫై చేసేసినారు. ఇంట్రెస్టింగ్ ఫినామినా ఏంటంటే 2016లో కూడా నోటిఫికేషన్ వచ్చింది మనకు, పోలీస్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ వచ్చింది. ఈ అమ్మాయి ఫిజికల్ టెస్ట్లో క్వాలిఫై అయింది, తర్వాత మెయిన్స్ పరీక్ష కూడా రాసేసింది. అంటే మరి ఏమన్నా ఇంచు తగ్గిపోయిందా ఈ అమ్మాయి, ఏమన్నా కరిగిందా, ఏమన్నా కరిగిందా, గుడ్డు కూడా పట్టిండ్రా ఏమన్నా జుట్టు మీద నెత్తి మీద? అప్పుడు ఎందుకు హైట్లో క్వాలిఫై అవుతుంది, ఇప్పుడు ఎందుకు హైట్లో డిస్క్వాలిఫై అవుతుంది? Which means RFID system ఏదైతే వీళ్ళు అమలు చేస్తా ఉన్నారో ఈ సిస్టంలో ఉన్నటువంటి ఒక లొసుగిది. మాన్యువల్గా అయితే ప్రాపర్గా ఆ తలకాయ మీదకి గుంజి పట్టి పెద్ద ఇదేమో మెషిన్తో పెట్టడంతో ఆ మెషిన్ సరిగ్గా డాక్యుమెంట్ చేయకపోవడంతో వస్తున్నటువంటి ఒక సమస్యలు ఇవి. దీనికి ఏం సమాధానం చెప్తారు శ్రీనివాసరావు గారు అని చెప్పని సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎందుకు ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటలాడుతుందని చెప్పని సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకొక విషయం వస్తే, ఇది యూసఫ్ గూడలో ఈ అబ్బాయి పేరు ఆకుల నవీన్ కుమార్. ఇతను యూసఫ్ గూడలో 12వ తారీఖు నాడు పరీక్ష రాసిండు. ఈయన డిస్క్వాలిఫై అయిపోయాడు. మీడియా మిత్రులు దయచేసి శ్రద్ధగా చూడాలి. ఈయన 12వ తారీఖు రాసినటువంటి ఒక పరీక్షలో 170 సెకండ్లలో 800 మీటర్ల పరుగు పందెంలో ఆయన కంప్లీట్ చేయాల్సి ఉంటే ఆయన 170.07 సెకండ్లలో క్వాలిఫై అయిండు అని కంప్లీట్ చేసిండని చెప్పని ఆయనను not qualified, disqualified అని చెప్పి చేసేసినారు. అంతవరకు బాగుంది, సంతోషం. 170.07 అని చెప్పని అన్నారు కాబట్టి సంతోషం. కానీ అదే పర్సన్ మళ్ళా మరి ఏం మాయరోగం వచ్చిందో తర్వాతనేమో మళ్ళా 170.807 అని చెప్పని ఇన్స్టెంట్ గా ఇచ్చినటువంటి ఒక రికార్డులో ఉంది. మళ్ళీ తర్వాత కంప్యూటర్లో పెట్టి కొట్టి చూస్తేనేమో అది 180.07 అని చెప్పని చూపెడతా ఉన్నారు. Should I believe that it is 170.07 లేదు 180.07? In any case disqualified. కానీ ఎందుకు ఈ వేరియన్స్, ఈ 10 సెకండ్ల వేరియన్స్ ఎందుకు వస్తా ఉంది అంటే ఆర్ఎఫ్ఐడి సిస్టమా, లేకపోతే అక్కడ కంప్యూటర్ సిస్టమా, లేకపోతే అక్కడ రికార్డులు నమోదు చేస్తున్న పోలీసు వాళ్లకు తలకాయల మెదడు లేదా? మొత్తానికి మాత్రం 170.07 180.07 చేస్తా ఉన్నారు. లోపభూయిష్టమైనటువంటి ఒక డాక్యుమెంటేషన్ జరిగింది అనడానికి ఇదొక మచ్చు తునక అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి మీడియా మిత్రులు, వేణుగోపాల్, ఈయన ఖమ్మంలో ఈయన ఖమ్మంలో పరీక్ష రాసినాడు, పరీక్షలో పాల్గొన్నాడు 11th ఫిబ్రవరి 2019 నాడు. ఈయన డిస్క్వాలిఫై అయిపోయినాడు. 800 మీటర్స్లో 396 సెకండ్స్లో పూర్తి చేసినాడు అని చెప్పని ఇతన్ని డిస్క్వాలిఫై చేసేసినారు. తర్వాత మరి ఏం మాయమర్మమో తెలియదు, మన తర్వాత వచ్చేసి 165.33 అని చెప్పని రికార్డ్స్లో మెన్షన్ చేసేసి క్వాలిఫైడ్ అని చెప్పని మెయిన్స్కి ఇతనికి పర్మిషన్ ఇచ్చేసినారు. ఎందుకు ఇంత మోసం? ఇది చీటింగ్ కదా. ఫస్ట్ టెస్ట్లోనేమో ఇచ్చిన రిపోర్ట్లో మీరు డిస్క్వాలిఫై చేస్తారు 395 సెకండ్లకు. మేము అందులోకి వెళ్ళి కంప్యూటర్లోకి వెళ్ళి రిపోర్ట్ తీసుకుంటే 165 అని చెప్పని క్వాలిఫై చేశారు. అంటే అస్మదీయులకు ఒకటి, తస్మదీయులకు ఒకటి. ఎవడెవడైతే టేబుల్ల కింద ఏమనిస్తే వాడికి ఏమో క్వాలిఫై అవుతా ఉన్నారు, టేబుల్ల కింద ఇవ్వకపోతే లేకపోతే ఈ ట్యాంపరింగ్లో భాగం పంచుకోకపోతే డిస్క్వాలిఫై అవుతున్నారా అనే అనుమానాలు కలుగుతా ఉన్నాయి. దీనికి బోర్డు సమాధానం చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇంకొకటి same case, 800 meters race.